నారాయణ హరిఓం. శ్రీ గురుభ్యో నమః. శ్రీమహాలక్ష్మీ సమేత చిన వెంకటేశ్వర స్వామివారి పీఠం, గాడాల, రాజమహేంద్రవరం రూరల్. దర్శించండి, తరించండి, అమ్మవారి అనుగ్రహానికి పాత్రలు కండి. ఇరవై రెండు రెండు ఇరవై నాలుగో సంవత్సరం ఈ రోజున గురువారం నాడు పుష్యమి నక్షత్రంతో కూడిన మహా అర్చనా కార్యక్రమం దేవీపమానంగా జరిగింది. భక్తులందరూ కూడా నాలుగు వందల యాభై కేజీలు పైబడి పసుపు కుంకుమ తీసుకురావడం, నాలుగు వేల పెన్నులతో అమ్మవారికి మహా అర్చన జరగడం ఇది చాలా గొప్ప విశేషముగా అమ్మవారి అనుగ్రహంగా అందరం భావిస్తున్నాం. ఈ పసుపు కుంకుమ ప్రతి ఒక్క శిష్యుల ద్వారా మా ఒక పీఠం సభ్యులందరి ద్వారా కూడా ఈ పసుపు కుంకుమ గడప గడపకి పంపించాలని ఒక సంకల్పంతో ఉన్నాం. అమ్మవారి అనుగ్రహంతో అందరూ సుభిక్షంగా ఉండాలని ఈ పసుపు కుంకుమ అర్చనతో ఈ కలములు అర్చన చేసి రాబోయే రోజుల్లో టెన్త్ క్లాస్ ఇంటర్ పరీక్షలు రాసే విద్యార్థులకు అందించి వారి పరీక్షా కాలంలో విజయాన్ని సాధించి ఆ విద్యాలక్ష్మి విజయలక్ష్మి వారి అమ్మవారి అనుగ్రహానికి పాత్రలవుతారని మనస్ఫూర్తిగా విశ్వసిస్తున్నాను. నారాయణ హరి ఓం.
మరి కార్యక్రమం మొదలుపెట్టిన కాడి నుంచి కూడా మా గురువు గారు మరి ఎంతో అద్భుతంగా ఏ కార్యక్రమం చేసినా ఆ అమ్మవారి కార్యక్రమాలు చాలా బాగా చేస్తున్నారు. ఈ రోజున చాలా లేట్ అయినందుకు నేను బాధపడుతున్నాను, ముందుకే రాలేకపోయినానని. కానీ అద్భుతంగా చేశారు అమ్మవారి పూజలన్నీ కూడా. మరి ఇదే విధంగా రాబోయే రోజుల్లో కూడా అందరూ ఈ అమ్మవారిని మనం పూజించుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా మనం చేసుకుంటాం.
ఈ లక్ష్మీదేవికి జరిగిన మహా అర్చన ఈ రోజు ఈ గుళ్ళో జరగడం చాలా అదృష్టంగా భావిస్తున్నాము. నేను, నా స్నేహితులు పాల్గొన్న ఈ ముత్తైదులందరికీ కూడా అమ్మవారి కరుణా కటాక్షాలు అందుతాయని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన చిన్న వెంకట స్వామి గారు ఏది తలుచుకున్నా ఆయన వెంట అందరూ తోబుట్టులుండి అతి ఘనంగా జరుగుతుంది. అమ్మవారు ఘనంగా చేయించుకుంటారు. ఇంకా ఘనమైన చెయ్యాలి, ఇంకా జనాల్లోకి వెళ్ళాలి. ఈ గుడి గురించి ఈ సంకల్పాలు ఏమున్నాయో అవన్నీ కూడా అందరికీ చేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.